హలో అందరికీ, ఈ వీడియో వచ్చేసి మా గృహప్రవేశం రోజు మార్నింగ్ నుంచే ఈ vlog అయితే స్టార్ట్ చేశానండి. మేమైతే మా గృహప్రవేశాన్ని ఇలా చేయాలని అయితే అస్సలు అనుకోలేదనమాట. ఏదో సింపుల్గా అలా పాలు పొంగిచ్చేసి ఒక నలుగురికి భోజనాలు అయితే పెట్టేసి ముగించేద్దాం అనుకున్నాము. ఎందుకంటే మేమైతే కొత్త house అయితే ఏమీ కట్టలేదండి. మా హౌస్లో కొన్ని మార్పులు అయితే చేసామన్నమాట, అంతే. అందుకనే మేమైతే ఎక్కువగా ఫంక్షన్ చేయాలి అలా అని అయితే ఏం అస్సలు అనుకోలేదన్నమాట ముందుగా. ఇంకా అదేంటో అనుకోకుండా ఒకటి తర్వాత ఒకటి అన్నీ అలా జరిగిపోయాయి అన్నమాట. ఇంకా ఎవరిని కూడా పిలవలేదండి అస్సలు. ఎందుకంటే మేము ఇదంతా చెయ్యాలి అనే ఆలోచన మాకు ముందు లేకుండే కాబట్టి ఎవరిని పిలవాలనే ఆలోచన కూడా మాకైతే లేదు. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే ముందుగా స్టవ్కి అయితే పూజ చేసి పాలైతే పొంగించడానికి అయితే పెట్టామండి. ఇంకా మా ఇంటి మహాలక్ష్మి మా బుజ్జి తల్లి చేతితో అయితే పాలైతే పొంగిచ్చేసాము. ఎందుకంటే తను మా ఇంటి ఆడపడుచు కదండి, అందుకే తన చేతుల మీదుగా అయితే మేము చేయించామన్నమాట ఈ కార్యక్రమాన్ని.
అలా పాలు పొంగిచ్చేటప్పుడు తన ఆనందానికి అయితే అసలు అవధులు లేవండి. నిజంగా తను ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో తను అలా చూస్తుంటే నిజంగా ముచ్చటగా అనిపించింది నాకైతే. ఒక్కొక్కరి పద్ధతులు, ఒక్కొక్కరి ఆచారాలు ఒక్కొక్కలా ఉంటాయి కదండి. మా ఇంట్లో అయితే మాకైతే అసలు ఏమీ తెలియదండి వీటి గురించి అయితే. అంతా మా పెద్దవాళ్ళు అయితే ఎలా చెప్తే మేము అలాగే చేసామన్నమాట. ఇంకా పాలు పొంగించడం అయితే 3 సార్లు అయితే పొంగించాలంటండి అలా. ఇంకా ఇంట్లో వాళ్ళు ఎలా చెప్తారో మేమైతే అదే యాజ్ it ఈస్గా ఫాలో అయిపోయామండి. ఎందుకంటే మనకేమీ తెలియనప్పుడు పెద్దవాళ్ళు ఎలా చెప్తే అలా చేయాలి కదా. ఇంకా పాలు పొంగించడం పూర్తయిన తర్వాత దేవుడి దగ్గర దీపం అయితే పెట్టేశానండి. ఆ పొంగించిన పాలతో నైవేద్యం అయితే చేసి దేవుడికి పెట్టి దీపం వెలిగించి అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపం అయితే వెలిగించేసాము. ఇలా తులసి కోటకి పూజ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను ఉండే చోట నాకైతే ఇంత తులసి కోట పెట్టుకునేంత ప్లేస్ అయితే నా దగ్గర లేదన్నమాట. ఒక చిన్న కుండీలో అయితే తులసమ్మను పెట్టుకుంటాను. ఇలా ఎక్కడికైనా ఊరికి వచ్చినప్పుడు ఆ తులసమ్మ కూడా వాడిపోతుంది. నిజంగా చాలా బాధగా అనిపిస్తుంది నాకైతే ఆ టైంలో. ఇంక ఇక్కడ ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత గోవునైతే తీసుకొచ్చారండి. అలాగే గోవుతో పాటు దూడ కూడా తీసుకొచ్చారు. ఇంట్లో అంతా తిప్పాలంటండి వాటితో. ఇంకా గోపూజ అయితే చేస్తున్నాను నేను. నాకు ఇలా చేసేటప్పుడు కొంచెం ఫస్ట్ భయం భయంగానైతే అనిపించిందండి. ఫస్ట్ టైం నేను ఇలా చేయటము. ఇంకా అన్నీ దగ్గరుండి అయితే చేయించారనమాట మా అత్తమ్మ వాళ్ళైతే.
ఇలా అన్నీ అనుకోకుండా జరిగిపోతూ ఉంటే పూజలన్నీ నిజంగా ఎంత అదృష్టమో అనిపించిందండి నాకైతే. నిజమే కదా, మనం అనుకోకుండా పూజలు చేయటం అంటే అది నా దృష్టిలో అయితే అదృష్టంగానే భావిస్తాను నేనైతే. మేము ఊరికి రావడం అయితే ఒక 4 డేస్ ముందే వచ్చేసాము. కానీ మేము ఇదంతా ముందుగానే అనుకోలేదు కాబట్టి అలా ఫ్రీగా చిన్న చిన్న పనులు అయితే చేసుకొని ఉన్నామన్నమాట. ఇంకా సడన్గా ఇవన్నీ పూజ చేయాలి అనేసరికి మాకైతే నిజంగా టెన్షన్గా ఉండిందండి. అవన్నీ సరుకుల దగ్గర నుంచి అన్నీ పూజ దగ్గర నుంచి పూజ సామాగ్రి అవన్నీ తెచ్చుకోవడము, ఇల్లు క్లీన్ చేయించుకోవడము, ఇవన్నీ నిజంగా నాకైతే ఈ ఫంక్షన్ అయిపోయేదాకా టెన్షన్గా ఉండింది చాలా. కానీ నిజంగా ఫంక్షన్ అయితే సింపుల్గా నీట్గా చాలా హ్యాపీగా అయితే అయిపోయిందండి. ఇంకా ముందుగా అలా పాలు పొంగించడము, ఇంట్లో పూజ చేసుకోవడము, తర్వాత ఇలా ఆవు తీసుకొని వచ్చి ఇల్లంతా తిప్పడము, ఇవన్నీ నాకు కొత్తగా కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుండింది. ఇంకా ఆవుకి పూజ చేయడం అయిపోయాక దాన్ని లోపలికి తీసుకొచ్చిన తర్వాత అది ఊరికే అయితే రాలేదండి లోపలికి. ఒక చాటలో బియ్యము, బెల్లము ఇవన్నీ కలిపి అలా పెట్టుకుంటూ అయితే తీసుకొని అయితే వచ్చామన్నమాట లోపలికి. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో లోపలికైతే. ఇంకా మా వారైతే దానికి అలా పెడుతూ ఇల్లంతా తిప్పిస్తున్నారండి. ఇంకా అలా పెట్టిన తర్వాత ఆవుకి ఒడిబియ్యం అయితే కట్టమన్నారు. మనం ఇంట్లో వాళ్ళకి ఎలా ఒడిబియ్యం అయితే పెడతామో సేమ్ అలాగే ఆవుకి కూడా ఒక జాకెట్ పీస్ తీసుకొని అందులో బియ్యము, కొబ్బరి గిన్నెలు, బెల్లము, ఆకు ఒక్క, పసుపు, కుంకుమ అవన్నీ పెట్టి ఆవుకైతే మెడలో ఒడిబియ్యం అయితే కట్టానండి. నాకైతే కట్టడం సరిగా రాలేదు, దానికైతే అది చాలా వెయిట్ అయిందనమాట. అన్ని బియ్యం అయితే అందులో కట్టకూడదంట, కొంచెమే కట్టాలంట. నాకు ఆ విషయం అయితే చెప్పలేదు. నార్మల్గా ఇంట్లో వాళ్ళకి మనం ఎలా ఒడిబియ్యం పెడతామో అలాగే కట్టమన్నారు. నేనైతే అలాగే కట్టాను అనమాట. తర్వాత మళ్ళీ దానికి ఆ ఆవు తీసుకొచ్చిన ఆయన అయితే దాన్ని సరిచేసి నీట్గా అయితే కట్టేశారండి. తర్వాత ఆవుకైతే మళ్ళీ పూజ చేసాము. ఇంకా పూజ చేసిన తర్వాత ఇంట్లో వాళ్ళందరము మొక్కామన్నమాట. ఇలా మా గృహప్రవేశం వేడుక అయితే ఉదయం అయితే ఇలా కొనసాగిందండి. తర్వాత మళ్ళీ వేరే పూజ కార్యక్రమాలు అయితే స్టార్ట్ అవుతాయి ఇక్కడ నుంచి. మీరైతే వీడియోకి లైక్ చేసి కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. ఇది మాత్రమే కాదండి, ఇంకా నెక్స్ట్ పార్ట్ 2 కూడా వీడియో వస్తుంది. ఎందుకంటే ఒకటే వీడియోలో ఇంత ఫంక్షన్ మొత్తం చూపించడం అయితే నా వల్ల అయితే అవ్వదండి. అందుకే ఈ వీడియోలో కాస్త చూపించాను. నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇంకా కొంచెం చూపిస్తాను. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. ఇదండి మా గృహప్రవేశం పార్ట్ 1 విశేషాలు. మళ్ళీ పార్ట్ 2 కూడా వస్తుంది, కొంచెం వెయిట్ చేయండి.